Hallelujah, praise the Lord. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందరూ బాగున్నారండి? క్షేమంగా ఉన్నారా? ఉదయాన్నే లేచారా? ప్రార్థన చేసుకున్నారా? మరి ఒకటి రెండు అధ్యాయాలు వాక్యాన్ని చదువుకున్నారా? దేవునికి మహిమ కలుగును గాక. ఉదయం లేచి ఒక అరగంట దేవుని సన్నిధిలో గడిపి, ఒక అరగంట దేవుని వాక్యం చదివి, నువ్వు ఎక్కడికి వెళ్ళినా, బయటికి ఎక్కడికి వెళ్ళినా దేవుడు దీవిస్తాడండి. ఆ రోజంతా దేవుడు ఎంత ఆనందంగా మీరు ఉండగలరు. ఎక్కడికి వెళ్ళినా, ఏ పని చేసినా దేవుడు విజయం ఇస్తాడండి. విషయాలు గమనించండి. ఎందుకంటే చాలా మంది ఉదయం లేచి వాక్యం చదవరు, ప్రార్థన చేయరు, ఏదేదో చేస్తూ ఉంటారు పనులు. ఈ పనులన్నీ చేయకముందే ప్రభు పనిలో పాల్గొ, ప్రభుతో మాట్లాడండి, దేవుని వాక్యం చదవండి, ప్రార్థించండి. ఆ తర్వాత ఏ పని అయినా చేయండి, ఎక్కడికైనా వెళ్ళండి. అప్పుడు గొప్ప దీవెన మీకు ఉంటుంది. దేవుని బిడ్డలను గమనించండి. ఒక మాట మీకు ముందుంచాలని ఆశపడుతున్నాను. ఆది కాండంలో 1వ అధ్యాయము 28వ వచనములో ఆది మానవులైన ఆదాము అవ్వలకు దేవుడు ఒక మాట, మొదటి మాట చెప్పాడండి. ఆయన నోటి నుంచి ఏ మాట వచ్చిందో చూద్దామండి. 1:28 వచనం చదవండి.
దేవుడు వారిని ఆశీర్వదించెను.
దేవుడు వారిని ఆశీర్వదించెను.
ఎట్లనగా, మీరు ఫలించి, అభివృద్ధి పొంది, విస్తరించి, భూమిని నిండించి, దానిని లోపరుచుకొనుడి.
ఎట్లనగా మీరు ఫలించండి, అభివృద్ధి పొంది, విస్తరించి, భూమిని నిండించి, దానిని లోబర్చుకొనుడని దేవుడు చెప్పాడు. దేవుని నోట నుంచి మొట్టమొదటి వచ్చిన మాట మానవులకి ఏం చెప్పాడు? ఆశీర్వాదం. కానీ ఈరోజు ఈ ఆశీర్వాదం మానవుడు దూరం అయిపోయాడండి. ఆశీర్వదించబడాలన్నారు, ఫలించాలన్నారు, అభివృద్ధి చెందాలన్నారు, భూమిని నిందించాలన్నారు. దానికి లోపరుచుకోమంటే వీళ్ళు ఏమైపోయారు? ఫలించలేకపోయారు, ఆస్వాదించబడలేకపోయారు, దేవునికి వ్యతిరేకమయ్యారు, సాతానికి లోబడిపోయారు. దానివల్ల దీవెనలు పోయి, ఆశీర్వాదాలు పోయి, భయంకరమైన శాపం వచ్చింది. దేవుని బిడ్డలా గమనించండి. ఆది మానవులే తప్పు చేస్తారు, ఆజ్ఞను అతిక్రమించేస్తారు. ఈ ఆజ్ఞ ఎప్పుడైతే అతిక్రమించారో వారి జీవితాల్లో ఏమి అనుభవించారో మనకు తెలుసండి. ఆది కాండంలో వారు చేసిన ఆజ్ఞాతిక్రమం పాపం ఇప్పుడు అందరికీ అంటుకుందండి. దీవెనలకి దూరం అయిపోయారు, ఆశీర్వాదాలకి దూరం అయిపోతున్నాం. వారు చేసిన పని ఈ మానవులందరూ చేస్తూనే ఉన్నారు. చేయటం ద్వారా అన్నిటికీ దూరం అయిపోయారు. కాబట్టి దేవుని బిడ్డలారా, దేవుని దూరమైన ఆది మానవులు ఆదాము వాళ్ళ జీవితాలు ఎలాగైపోయామని తెలుసు. ఏదెను తోటలో ఉండి బయటికి వెళ్ళిపోయారు. దైవ సన్నిధి వాళ్ళకి దూరం అయిపోయిందండి. దేవుడు మాట్లాడటం మానేశాడు. వచ్చి చూడగా వాళ్ళు దాగిపోయారు. దేవుడితో మాట్లాడడానికి భయపడ్డారు. దేవదూతల్లాగా ఉన్న గొప్ప మనుషులు ఈరోజు పాడైపోవడం మనం చూస్తాం. దీవెనలు పోయాయి, ఆశీర్వాదాలు పోయాయి, బ్లెస్సింగ్స్ పోయాయి, అన్ని పోగొట్టుకొని ఆ యొక్క ప్రభావం అంతా పోగొట్టేసుకున్నారండి. దేవుడు వాళ్ళకి అన్ని అధికారం ఇచ్చాడు. ఎందుకంటే భూమి నిర్ణయించండి, ఇల్లు ఏలండి అన్నాడు. ప్రతి ఒక్కటి ఒక దాని మీద అధికారం దేవుడు వాళ్ళకి అనుగ్రహించాడు. కానీ వాళ్ళన్నీ పోగొట్టుకున్నారండి. దేవుడు కృపగలవాడు కాబట్టి, దయగలవాడు కాబట్టి వాళ్ళకి చెప్పడానికి ఇష్టం లేక ఓ రెండు భయంకరమైన మాటలు వాళ్ళకి చెప్పి బయటకు తోలేశాడు. దేవుని బిడ్డలారా గమనించండి, మన జీవితాల్లో కూడా దేవునికి దూరం అయిపోయి ఉన్నామేమో, ఆజ్ఞ అతిక్రమించి ఉన్నామేమో, ఆశీర్వాదానికి దూరం వెళ్ళిపోయామేమో, ఫలించాలంటే ఫలించలేకపోతామేమో, భూమిని నిర్ణయించాలంటే నిర్ణయించలేకపోతున్నామేమో, విస్తరించాలంటే విస్తరించలేకపోతున్నామేమో, దాన్ని లోపరుచుకోమంటే మనమే లోకానికి లొంగిపోయామేమో. ఈ ఉదయకాలంలో ఒకవేళ అలా ఉన్నట్లయితే దేవుని అడుగు, క్షమాపణ అడుగు, క్షమించమని అడుగు. ఆదామవ్వల్ని దేవుడు క్షమించి తీసుకెళ్లి చర్మం చొక్క వాళ్ళకి వేయించినట్టు చూసాం. అదే రక్షణ. కాబట్టి దేవుడు చంపుతనన్ను కూడా చంపకుండా దేవుడు తన మాటను మార్చుకొని వాళ్ళు దీవించాడు. కాబట్టి ఈ ఉదయకాలంలో దేవునికి దూరమై, ఆశీర్వాదానికి దూరమై, భక్తి భావానికి దూరమై వాళ్ళు ఉన్నట్లయితే, దేవా క్షమించండి నాయన, మళ్ళీ మేము భక్తిలో నడుస్తాం నాయన, నీతిలో నడుస్తాం నాయన, యథార్థతలో నడుస్తాం నాయన అని దేవుని దగ్గర పశ్చాత్తాపడి మళ్ళీ దేవుని దగ్గర రండి. దేవుడు దీవిస్తాడు. ఎందుకంటే దేవుడు ఎవరిని కూడా ఆయన వదిలిపెట్టాడండి. నా యొద్దకు వచ్చేవారిని నేను ఎంత మాత్రమును త్రోసివేయనన్నాడు. ఆయన క్షమించే దేవుడు, క్షమించడానికి సిద్ధమైన మనసు గల దేవుడు అని మన దేవుడు. కాబట్టి ఈ ఉదయం క్షమించమని అడిగి దేవుని కొరకు బ్రతకండి. అలాంటి కృప దేవుడు మీకు తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామా? ప్రభానికి వందనాలు. ఎత్తబడిన వాక్యాన్ని నీరు కట్టి ఫలింపచేయమని, దీవించమని. ఎవరైనా నీకు దూరంగా ఉంటే, పడిపోయి చెడిపోయి ఉన్నట్లయితే, ఆశీర్వాదం దూరమై ఉన్నట్లయితే మళ్ళీ వాళ్ళ తండ్రి పురికొల్పండి ఆయన. వాళ్ళ తప్పులు ఒప్పుకుంటే క్షమించండి నాయన. తండ్రి నీకు వందనాలు. ఆదాము వాళ్ళని క్షమించి ఆ యొక్క చర్మం చొక్క తీసుకొచ్చి వేయించినట్టు మేము చూసాం, క్షమించారని మేము అనుకుంటున్నాం. కాబట్టి ప్రభు మీరు అయ్యా ఎవరెవరైతే మీకు దూరమై ఉన్నారో నీ వాక్యం విని నీలో ఉండి జీవించి ప్రభు ఆజ్ఞ అతిక్రమించారో వాళ్ళని క్షమించి గొప్ప దీవెన ఆశీర్వాదం వారికి దయచేయమని, మీరు మహిమ పొందమని యేసయ్య నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్. God bless you. Praise the Lord.